అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఖండించండి చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై దాడిని, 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 ఖండించండి చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై దాడిని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానము.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దేశ అత్యున్నత న్యాయస్థానం మూర్తి అయిన జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని ప్రజాస్వామ్య వ్యవస్థగా, న్యాయ వ్యవస్థపై దాడిగా అభివర్ణిస్తున్నాం. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కమిటీ న్యాయ వ్యవస్థ పైన దాడి జరిగిందని భావిస్తున్నాం. అయితే ఈ దాడిని ప్రజాస్వామ్యవాదులు, మేధావులు అందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా ఖండించాలని, ముక్త కంఠంతో ఖండించాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ దాడిని ఖండిస్తుంది రాష్ట్ర కమిటీ. అయితే ఈరోజు ప్రధాన న్యాయమూర్తులకే రక్షణ లేకుండా పోతుంది. అంటే మన దేశం ఎటుపోతుందో ఒకసారి ప్రజలు, మేధావులు, పాలకులు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ దాడిని ప్రజాస్వామ్యవాదులుగా అందరూ ఖండించాలి. ఈ దీనిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పూర్తిగా ఖండిస్తున్నాం సోదరులారా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
ఖండించండి జస్టిస్ చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై దాడిని, ఖండించండి చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై దాడిని, ఖండించండి చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై దాడిని.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
గవాయిపై జరిగిన దాడి ఇది రాజ్యాంగంపై జరిగిన దాడిగాను, ప్రజాస్వామిక వ్యవస్థపై జరిగిన దాడిగాను, మొత్తం దేశ ప్రజలపై దాడి జరిగిన దాడిగాను ఈ యొక్క దాడిని పరిగణిస్తున్నాం. ఈ దాడికి మూల కారణం మతోన్మాదం. ఈ మతోన్మాదంలో ఉన్నటువంటి సనాతన ధర్మవాదులు సంబంధించిన లాయరు సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడంలో భాగంగానే జస్టిస్ గవాయిపై ఈ యొక్క దాడిని చేసినాడని మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క దాడికి మూలాలైనటువంటి సనాతన ధర్మవాదులైనటువంటి లాయర్ని, అతడికి ప్రోత్సహించినటువంటి లాయర్స్ని అందరినీ రాజ్యాంగ ప్రకారంగా శిక్షించి ఏ శిక్షలైతే ఉన్నాయో ఆ శిక్షలు విధించి ఇలాంటి తప్పులు భవిష్యత్తులో జరుపుకోకుండా ప్రజాస్వామిక వ్యవస్థను, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము.
సుప్రీంకోర్టు జడ్జిపై దాడి ఖండిస్తున్నాము. ఆయనపై ఖచ్చితంగా మీరు ఆయనపై ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలని, ఆయనని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని ఖండిస్తున్నాం.
ఈరోజు ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారము విధి నిధులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అధికారులకు కానీ చట్టాలకు కానీ న్యాయాలకు కానీ సరైనటువంటి అవగాహన లేక ఈరోజు భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాపై ఒక మతోన్మాది లాయర్ అయినటువంటి వ్యక్తి దాడి చేయడం సరైన పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధ మతం స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ రోజు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి జస్టిస్ గవా తండ్రి అయినటువంటి కూడా వ్యక్తి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. మరి అటువంటి వ్యక్తికి తనుడిగా పుట్టినటువంటి జస్టిస్ గవా గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు ఏదైతే ఒక విగ్రహానికి సంబంధించినటువంటి విషయం వస్తే ఆ యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి విషయం ఇక్కడ కాదు, ఆర్కాలీస్కి సంబంధించినటువంటి విషయం ఇది, మీరు ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోండి అని చెప్పి ఒక న్యాయమైనటువంటి నిర్ణయాన్ని నిర్ణయిస్తే మరి ఈ మతోన్మాది అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో లాయర్ గారు, వారు వెంటనే బూట్ తీసుకొని విసరడానికి ప్రయత్నం చేయగా అక్కడున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి తోటి లాయర్లందరూ కూడా అతను పట్టుకొని బయటకు లాక్కొని వచ్చడం జరిగింది. మరి ఈ రోజు చేస్తున్నటువంటి దాడి ఏదైతే ఉందో మరి ఈ రోజు జస్టిస్ గవాపై చేసినటువంటి దాడి కాదు, భారతదేశం భారత మాత అని చెప్పుకున్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ ఈ భారతదేశ పైనటువంటి జరిగినటువంటి దాడిగా ఈ రోజు ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగము ఈ దేశానికి ఒక దిక్సూచి లాంటిది. అటువంటి భారత రాజ్యాంగం పైన చేసినటువంటి దాడిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు అదే అదే విధంగా ఈ రోజు భారతదేశాన్ని మరి నా దేశంగా నా మాతృభూమిగా భావిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మతోన్మత సనాతన ధర్మం ఏదైతే చెప్పుకుంటున్నట్టు ఉన్నారో మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఈ దేశానికి ఒక న్యాయస్థానం, ఒక దేవాలయం లాంటిది. ఆ దేవాలయంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దేవులతో సమానం కాబట్టి మరి ఆ దేవుల్ని పూజిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ దేవుళ్ళ పైన ఇలాంటి దాడులు ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఏదైతే ఈ దాడిని ప్రయత్న దాడికి ప్రయత్నించినాడో ఆ యొక్క వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి దేశద్రోహం చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క చట్టాలు అతని పైన పరిగణించేలాగా చర్యలు తీసుకొని వెంటనే అతని జైలు పడలు చేయాలని తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు అయితేనేమి, అదే విధంగా అడవుల్లో ఉన్నటువంటి ఈ రోజు ఏదైతే ప్రజా సమస్యలపైన పోరాడుతున్నట్టు కొన్ని ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ప్రజలపైన జరుగుతున్నటువంటి దాడులు అన్యాయాలు గొలమెత్తి గొంతెత్తి మాట్లాడితే ఈ రోజు దేశద్రోహ చట్టాలు పెట్టి లోపల పెడుతున్నటువంటి సందర్భం ఈ దేశం చేస్తా ఉంది. మరి అటువంటి ఈ దేశ ప్రధాన న్యాయమూర్తి పైన చేస్తున్నటువంటి ఈ దాడి ఏదైతే ఉందో, మరి ఆ దాడి చేసిన వ్యక్తిని మరి పైన ఎందుకు ఈ రోజు దేశద్రోహ పైన చట్టాలు చర్యలు తీసుకుని దేశద్రోహం పైన కేసులు పెట్టి ఎందుకు లోపల వేయరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలు, అదే విధంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏ రోజు న్యాయమూర్తులు వీళ్ళందరూ కూడా వీటిని పరి పునః పరిశీలించి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరుపుకున్నట్లు ఉండేలాగా చర్యలు తీసుకొని మరి ఇలాంటి దాడులు ఎవరైతే ప్రయత్నించారో అటువంటి వాటికి వెంటనే చట్టాల ద్వారా శిక్షింపబడి మరొకరు చేయాలంటే భయపడే దిశగా వీళ్ళని అడుగులు ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఖచ్చితంగా ఈ రోజు ప్రజా సంఘాలను ఏకం చేసుకుని దళిత గిరిజన ప్రజా సంఘాలను ఏకం చేసి దేశవ్యాప్తంగా నిరసనలో ఉద్యమాలను ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి కేఆర్ స్వామిదాస్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ ప్రజా సంఘ నాయకులందరూ కూడా సామాజిక విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.